సార్ నన్ను కాల్చు సార్ కాల్చు చచ్చిపోతారు సార్ పోనీ నేను నిన్ను కాల్చనా వద్దు సార్ కాలుస్తావా కాల్చనా లేకపోతే ఈ వాటర్ బాటిల్ని కాల్చు వన్ టూ త్రీ మిస్ అయిందేరా అదే అర్థం కావట్లేదు సార్ మరి అదే నువ్వు తెలుసుకోవలసిందేంటంటే ట్రైనింగ్లో వాడిన గన్స్ బాగానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక మేమీకి ఇచ్చే గన్స్ తలకు బ్యారెల్స్ వంకి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో కన్నులో పెట్టి ఇంత దగ్గర నుండి కాల్చే దమ్ముండి డిపార్ట్మెంట్లో ఉంటూ అర్థమైందా అర్థమైంది సార్ ఎవరినిది అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు బాగుంటారు సార్ ఎవరు నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాదాపూర్లో సైట్ కొన్నాను ఓ రౌడీ షెటర్ డబ్బులు ఏమో నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడికి సత్తి సత్ బాగున్నా మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్నా మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ ఏరా నేను ఎక్కడికి వెళ్ళు మొన్న ఎక్కడికి వెళ్ళు అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండండి రా అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తుంటుంది నువ్వు అని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తావా మనకు ఎందుకురా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తా కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తావా అంటే మరీ బాగుంటే ఏం చేయలేము అనుకో ఇదేంటిలో ఉంది Two and three and four, five. I want that Repeat again. Left and right and left and left and one.

వాళ్ళ ఎక్ససైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నాంతా చెప్ ఎవడా ఎవడు వాడు పండువ అని ఎప్పుడు జరిగింది వారం అయింది ఇప్పుడురా చెప్పేది ఇప్పుడా నా ఏరియాలో ఇద్దరికి మొత్తం పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీండే కొట్టేసి వెళ్ళిపోతే అలాగా వాడు చస్తే కానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడ పండు అంట పో హెయి నాయక్ షెట్రేసి పది మందిని కొట్టాడు

బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఓరే మీ డ్రెస్ డ్రెస్సింగ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క నీ బాయ్ ఫ్రెండ్ డ్రెస్ చేసుకుంటున్నాడు ఐదు నిమిషాలు కిందకొస్తాడు ఛీ హాయ్ స్థి హావార్ యూ కమ్మా హేరే హేరే ఓకే ఈ లిట్ విను ఇఫ్ యూ ఆర్డర్ వై శుడ్ హైలీ ఆ నువ్వు లేకుండా నేను బతకలేను

ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి అది కాదండి <laughs> <laughs> <type of> <laughs> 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 రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలి యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావు నాకు తెలీదు ఈవినింగ్ హైమాక్స్ వెళ్దాం ఏదో బాగుంది ఆగమ్మా అసంటే ఐ మే నోట్ బిడ్స్ ఆఫ్ మీ ఆర్ ఇక్కడ సమ్మన్

ఎవ్వడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ నేను ఏంటి మా దగ్గర పనిచేస్తావా నేను ఎవడ దగ్గర పనిచేయను పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్ గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు నాకు నాకేదైతే భయం ముందేసి అలవాటు ఇంకొకటి ఉంది చావుకి భయపడకూడదు ఈయవడు ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని కాదు నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలర్ రెదీ పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసే ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా కొంచెం తగ్గు మోనా గన్ను ఉందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాధలు తిరిగిందా అరవకో మొన్న నాకు ఇలాగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు చచ్చ ధర్మం చేయండి బాబు గొంతు కారిపోతుంది గురికొచ్చుకో డబ్బులు లేవు పరాబా ఎవడు అడిగాడు రా నిన్ను ఎవడు అడిగాడు రాంటా యూ రెస్పెక్ట్ కాల్ తెచ్చి కదా ఏంటో కాల్ తీసేది లే ఈ అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాడు లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్ ఎవర పొమ్మడానికి ఏంటి అత్తి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పట్ట పట్టేంటి శ్రు ఎక్కడికి వెళ్తున్నావు

పోలీస్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం గురుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ కి వెళ్ళాలి చల్సింది నారాయణ మనిషిని చెప్పనా అడ సందు మలుపు తిరిగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా పెట్టిందా

సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాను ఈ టైంలో ఎక్కడికి వస్తున్నారా సినిమా సినిమా నిన్నే రైట్ రైట్ రా రా చెక్ చేయాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ పనులు చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటో పనులు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను మాట వేసుకుంటా ఏంటి అరుస్తున్నావు హేయ్ అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏ ఏంటి ఏం జరగదు ఎవరినో రోడ్డు మీద గందరికి తీసుకొచ్చి ఇచ్చాను సార్ నేనేమో అందులో బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాలిడే వాడికి వెళ్ళి ఫైవ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి ఆలీ బై గెట్ సపోర్టు ఆ అలీ అలీబాయి గడి పీక్ వస్తాను ఖచ్చితంగా కోస్తాను వాడి పీక సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు వినే జనాలు భయపడాలి ముందు ఆ పాలు రెడ్డి సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండు జబ్బు చేసింది ఆపరేషన్ సార్ మేము టీటీవీ నుంచి సార్ రా చంపింది నేనే ఎందుకు చంపారు క్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు చంపి అప్పుడు లొంగుతా ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఏం పీకేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు హంతకుడు కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్ గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే వీరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడో రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి ఏకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోండి మేమే మేము పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి వస్తాను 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 చేద్దాం నాలాంటి గతి మీకు పట్టకుండా చూస్తాడు ధర్మంజండి బాబు ను అలా దానికి నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నేను నన్ను ఎందుకు పొమ్మన్నా ఫీల్ అయ్యో కదా సున్న పొతలా ఉంటా అడుకోవడం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ రైస్ కట్స్ ఫర్ రైస్ రైట్ దిస్ ఇస్ వర్స్ ఆఫ్ ఫాట్స్ ఏదైనా పని పాట చేసుకుని బతకొచ్చు కదా అడ్డగాడిలా పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన కూర్చున్నా ఇప్పుడు ఇప్పుడే ముష్టివాణ్ణి కాదు డ్యూటీ దిగాను ఆయన కస్టమర్ తీసుకోవట్లేను చెప్పరా ఏంటో లుక్ నీ నీలాంటి అడ్డం అడుగుంటాను కానీ అడ్డం తిండి తిన్నా హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను